హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే సండే కదా అని చెప్పేసి అలా బయటకు వెళ్ళాము. కడప నుంచి ఒక 10 కిలోమీటర్ల దూరంలో వెళ్తే మాత్రం ఒక బ్యూటిఫుల్ ప్లేస్ ఉందని చెప్పొచ్చు, శిల్పారామం. శిల్పారామం పుట్లంపల్లికి దగ్గరలో ఉంది. అంటే ఆ పక్క చుట్టుపక్కల పల్లెలన్నీ ఇప్పుడు సెంట్రల్ అన్నీ కడపలోకి అయిపోయినాయి కార్పొరేషన్. అక్కడికి వెళ్ళామన్నమాట. చాలా బాగుంటుంది. అక్కడ ఒక బొమ్మ ట్రైన్ హైలైట్గా ఉందన్నమాట. ఇప్పుడు కొత్తగా కొంచెం ఇటుపక్క ఉండేటివన్నీ తీసుకొచ్చేసి ఇటుపక్కకు చేంజ్ చేశారు. బొమ్మ ట్రైన్ అయితే చాలా ఉంది. అక్కడంతా హడావిడి అంతా ఇంత కాదని చెప్పొచ్చు. అందరూ అది ఎక్కుతున్నారు, ఫోటోలు తీసుకుంటున్నారు, తెగ హడావిడిగా ఉంది అక్కడైతే. మా పాప కూడా దాని మీద ఎక్కి ఫోటో తీసుకునింది, దాంట్లో ఎక్కుతాననింది. మేమైతే డైలీ ట్రైన్లో తిరుగుతూ ఉంటాం, వద్దురా అమ్మ అంటే సరే అని వచ్చేసింది. మొత్తానికి అలా వెళ్తే అక్కడ కల్చరల్స్ ఉన్నాయన్నమాట. అక్కడ ఒక డ్యాన్స్ ప్రోగ్రామ్ దగ్గర ఒక 5 to 10 minutes అక్కడ ఉన్నాము. అక్కడ నుంచి తిరిగేసి వచ్చేసామన్నమాట. తర్వాత వచ్చేసి తర్వాత అక్కడ ఉయ్యాళ్ళు పార్కు లాగా అవన్నీ ఉన్నాయన్నమాట, జారుడు బండ, వాటిల్లో కొంచెం సేపు ఆడారనమాట పిల్లలు. ఆడిన తర్వాత తిరిగి వచ్చేసినాము. వచ్చేసిన తర్వాత ఇక్కడ ఒకటి మెయిన్గా వచ్చేసి ఇప్పుడు ఇది కొత్తగా పెట్టారు, స్క్వీజ్ టవర్ లాగా ఉంది. కింది నుంచి చుట్టుకుంటూ పైకి వెళ్తుంది, పైనుంచి చుట్టుకుంటూ కిందికి వచ్చింది. చాలా బాగా అనిపించింది. కానీ మేమైతే ఎక్కలేదన్నమాట, ఎవరికి అంత ఇంట్రెస్ట్ కూడా లేదు మాలో. మా వాడు ఇంకా మా తమ్ముడు వచ్చేసి మా చిన్నోడిని పట్టించి ఏదో ఊంపాడనమాట. వాడేమో ఊగాడు, ట్రై చేశాడు, అందరూ చేస్తూ ఉన్నారు, ఊగుతూ ఉన్నారు, హడావిడిగా ఉంది మొత్తానికైతే అక్కడ. మేము కూడా హడావిడిలో మేము కొంచెం హడావిడి చేసి ఏదో ఊగేసి తర్వాత వెళ్ళేసి మా వాళ్ళందరూ ఉయ్యాలు ఊగారనమాట. ఉయ్యాలు కూడా ఒక 2-3 రౌండ్లు వేసి ఒక 5 to 10 minutes అక్కడి నుంచి వచ్చేసామన్నమాట. వచ్చేసి మళ్ళీ మా పాప ట్రైన్ ఎక్కాలంటే ట్రైన్ ఎక్కించాము. ట్రైన్ అంటే ఇది మొత్తం శిల్పారామం మొత్తం ఒక 1 రౌండ్ చుట్టుకొని వస్తుంది. 60 రూపీస్ అనమాట. అన్ని రేట్లు అయితే పెంచేశారు, ఎందుకంటే అన్ని ప్లేసెస్ అన్నీ చేంజ్ చేశారు. కొంచెం ఎక్విప్మెంట్ అంటే వస్తువులన్నీ కొత్తగా ఉండడం వల్ల రేటు కూడా అలాగే ఉన్నాయి. తర్వాత మా పాప ట్రైన్ ఎక్కొచ్చింది. ఈ ట్రైన్ ఎక్కొచ్చే లోపల నేను, మా చెల్లి, మా మామయ్య కొడుకు ముగ్గురు వెళ్ళి ఒక రీల్ ట్రై చేసామన్నమాట. ఏదో పిచ్చ కామెడీగా అనిపించింది. పడి పడి అయితే ఎప్పుడు నవ్వలేదు, అంతగా నవ్వాను నేనైతే. తర్వాత అక్కడి నుంచి వచ్చే లోపల వీళ్ళు కూడా ఒక రౌండ్ వేసేసి వచ్చారు. వాళ్ళని దించేసుకొని అక్కడి నుంచి అలా నడుస్తూ వెళ్ళామన్నమాట. నడుస్తూ వెళ్తే ఇక్కడ ఒకటి జరిగిందనమాట. ఒక అది అప్ అండ్ డౌన్ ఉంటుంది కదా, పైకి కిందికి వెళ్ళే దాంట్లో ఒక పెద్ద ఆవిడ అనమాట, చాలా వయసు అయిన ఆవిడ. ఇక్కడ చూడొచ్చు, ఆమె పైకి కిందికి ఎక్కుతూ ఉంది. నేను వెళ్ళి వీడియో తీస్తా అంటే మా బాబా తిడతారు రా అంటే వచ్చేసాను. అంత వయసు అయిన ఆమె కూడా అది ఎక్కుతూ ఉందంటే కొంచెం మనసులో ఉంటుంది కదా ఏదో తీర్చుకోవాలని కోరికలు, అలాంటివి తీర్చుకున్నారు. మొత్తానికి మా బాబుని కూడా కారు ఎక్కిచ్చేసాము. వాడు కూడా ఒక 2 రౌండ్లు తిన్నారు, వాడు కూడా టికెట్ తీసుకున్నారండి. Have a great wonderful day. Thank you.